హాయ్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇంకో విషయం ఏమంటే, ఇప్పుడుండే జనరేషన్లో లోకం తీరు ఎలా అయిపోయిందంటే, ఎవరికి ఎక్కువ భజన చేస్తే వాళ్ళని అందనెత్తు ఎత్తులో పెంచుతారనమాట. ఎవరికి సలాంలు కొడితే వాళ్ళకి అంత ఎక్కువ రెస్పెక్ట్ ఇస్తారనమాట. ఎవరన్నా మంచిగా చెప్పారనుకోండి, అసలు వీడేం మాకు చెప్పేది అనే లెక్కలో ఉంటారు. ఎవరన్నా ఇప్పుడు ఏదన్నా ఒక మాట చెప్పారనుకోండి, ఆ మాట వచ్చి పట్టించుకోకుండా, అక్కడ ఏది నిజం ఏది అబద్ధం అని తెలుసుకోకుండా, వాడు చెప్పింది వీడు చెప్పేది అది రెండు కలిపేసి మూడో వ్యక్తిగా చెప్పే లోకంలో మనమున్నాం. అలాంటి సొసైటీలో మనం బ్రతుకుతున్నాం. అలాంటి సొసైటీలో మనం జీవిస్తున్నాం, తింటున్నాం, పడుకుంటున్నాం, ఇంకా ఏవేవో పనులు చేస్తున్నాం. కానీ మనకంటూ ఒక మెదడు ఉంటుంది. ఆ మెదడు కూడా పని చేస్తుంది. అలాంటి పనిచేసే మెదడులో ఈ స్వార్థాలు, ఈ కోపాలు, ఈ తాపాలు ఇవన్నీ జరుగుతూ పోతుంటాయి. కానీ మనం ఏం చేస్తాం? అది చెప్పేది ఒక రైట్ అంటే ఇంకో విధంగా ఇంకో రైట్గా చేస్తాం. అలాంటి సొసైటీలో ఎవరు ఎక్కువ భజన కొడితే, ఎవరు ఎక్కువ వాళ్ళని పొగిడితే, నువ్వు ఓహో, నువ్వు సూపర్, నువ్వు గొప్ప, నువ్వు అది ఇది అనేసి ఎవరిని పొగిడితే వాళ్ళకి లేనిపోని రెస్పెక్ట్ వస్తుంది, లేనిపోని అన్నీ కల్పిస్తారు, లేనిపోని అన్నీ వాళ్ళ ముందర సమకూర్చుతారు. ఎవరు ఏమి సమకూర్చుతారో వాడికి ఉందో లేదో సెకండరీ, వాడికి కావాల్సింది నువ్వు పెట్టేశావా అంతే, నువ్వు వేరే లెవెల్, నువ్వు వాడి దృష్టిలో ఒక నెంబర్ వన్, ఒక సూపర్, ఒక బంపర్, ఒక హైలైట్, ఒక అన్ని. లేదా నువ్వు వాడికి ఏమీ చేయలేదా, నువ్వు పెద్ద వేస్ట్ నా కొడుకువి. ఇలానే మనల్ని లెక్క తీసి పడేస్తారనమాట. ఏమి చీపురు ఊడ్చినంత వరకే నీట్గా ఉంటుంది, ఊడ్చేసిన తర్వాత చెత్త వచ్చి డస్ట్బిన్లో పడేస్తారు కదా, లేదా డస్ట్బిన్లో అన్నా పడేస్తే పర్వాలేదు, కానీ రోడ్లో పడేసే రకం అన్నమాట. అలాంటి సొసైటీలో మనం బ్రతుకుతున్నాం. సిగ్గుచేటు. ఎలాంటి అంటే సిగ్గుచేటు. నువ్వు చచ్చిపోతే కూడా నలుగురు మోస్తారు. ఆ నలుగురు అనేది కూడా చాలా ఇంపార్టెంట్. ఆ నలుగురు అనేది చాలా ఇంపార్టెంట్. అలాంటి నలుగురు నిన్ను గొప్పగా మోయాలి తప్ప నిన్ను తిడుతూ మోయకూడదు, నిన్ను విమర్శిస్తూ మోయకూడదు, నిన్ను